హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Bhavishya's World two thousand nineteen. శివాలయంలో ఏడో రోజు కార్తీక మాసం పూజ, అభిషేకాలు, హారతి వీడియోలు ఉన్నాయి. వీడియోని వాచ్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు చూస్తున్న, వాచ్ చేస్తున్న వారికి thanks అండి. సపోర్ట్ చేసేవారికి thanks. అభిషేకం, హారతి కొనసాగుతుందండి.
च मे व्रतं च मे होरात्रयोर्वृष्ट्या बृहद्रथन्तरे च मे जज्ञेन कल्पेताम्। गर्भाश्च मे वत्साश्च मे त्रिजविश्च मे त्रिजवी च मे दित्यवाच्च मे दित्योही च मे पञ्चाविश्च मे पञ्चावी च मे त्रिवत्सश्च मे त्रिवत्सा च मे दुर्यवाच्च मे दुर्
విశ్వమేవేదం పురుషద్విశ్వముపజీవతి.
పతిం విశ్వస్యాగ్నేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం.
నారాయణం మహాగ్నేయం విశ్వాత్మానం పరాయణం.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణః పరః.
నారాయణ పరం బ్రహ్మారుత్వం నారాయణ పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణః పరః.
యచ్చ కించ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా.
అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణస్థితః.
అనంతమవ్యయం కవిగం.
ఓం నమః శివాయ.
అభేషం ఇచ్చేసాను.